గత కొంతకాలంగా మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీపై సోషల్ మీడియాలో వస్తున్న కథనాలపై mangalagiri janasena ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు స్పందించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు, నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి బేతపూడి విజయశేఖర్, చేనేత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పర్వతం మధు, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, మంగళగిరి మండల అధ్యక్షుడు వాసా శ్రీనివాసరావు, తాడేపల్లి మండల అధ్యక్షుడు సామల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు pawankalyan గారి ఆదేశాల మేరకు మంగళగిరిలో, ప్రత్యేకంగా మంగళగిరిలో pawankalyan గారు ఏదైతే ఆదేశిస్తారో దానికి మేము తూచా తప్పకుండా హార్ట్ఫుల్గా ఏది ఆదేశించినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిన్న మొన్న మీడియా గ్రూపుల్లో నేనేదో వైసీపీ ఇదని చెప్పి ఏదో చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఎంతో నిజాయితీగా 8 సంవత్సరాల నుంచి pawankalyan గారు బాటలో, pawankalyan గారి ఆదేశాలతో, ఆయన ఆశీస్సులతో పనిచేస్తా ఉన్నా మంగళగిరిలో. ఎక్కడా కూడా నా మీద అంటే జనరల్గా నేను మంగళగిరి స్థానిక వాసిని కాబట్టి, చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను కాబట్టి అందరితో పరిచయాలు ఉంటాయి. కానీ నేను ఏదైతే నమ్మానో జనసేన పార్టీ మా అధ్యక్షులు pawankalyan గారిని, ఆయన బాటలో నేను నడవటానికి ఇప్పుడు కాదు, నేను జనసేన పార్టీ ఉన్నంత వరకు జనసేన పార్టీతోనే నేను నడవటానికి సిద్ధంగా ఉన్నా. ఎవరైనా నా మీద పెట్టిన పోస్టులో ఇంకోటో దాన్ని నిరూపించని నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. జనసేన పార్టీ అంటే ఒక ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నిజాయితీగా నిలబడిన పార్టీ. ఆ రోజున 40 సంవత్సరాల అనుభవం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయన ఎటువంటి ఆంక్షలు లేకుండా నేను నిష్పక్షపాతంగా మద్దతు తెలిపి పొత్తుందని చెప్పి ఆ రోజు ప్రకటించినప్పుడు మేము ఇంకా ఎంతో ఉద్వేగానికి లోనయ్యాం. ఇలాంటి ఇంత నిజాయితీ అయిన మనిషితో నేడులో మనం ప్రయాణం చేస్తున్నామని చెప్పి ఇవన్నీ సహించలేక కొంతమంది దుష్ప్రచారం చేసి మంగళగిరిలో మళ్ళా వైసీపీగా పట్టం కట్టాలి అనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న ప్రచారం, దీన్ని మేము గట్టిగా తిప్పికొడుతున్నాం. రాష్ట్రంలోనే కాదు మంగళగిరిలో కూడా వైసీపీ పార్టీని ఖచ్చితంగా పారిపోయేలాగా చేసి మేము ఏదైతే పొత్తు ధర్మం ప్రకారం టీడీపీ జనసేన పొత్తులో ఎవరైతే అభ్యర్థి నుంచి ఉంటారో వారికి పూర్తి మద్దతు తెలిపి మేము గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటా ఉన్నాం. దేనికంటే ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతూ ఉంది. ఈ రాక్షస పాలనని అందరి మనం పంపించడానికి అందరం సొసైటీ మీద ఎవరైతే బాధ్యత ఉంటుందో అందరం కంకణం కట్టుకొని పనిచేయాలి. దేనికంటే ఈ రోజున భవిష్యత్తు లేదు, యువత భవిష్యత్తు పోయింది, రైతులు సూసైడ్ చేసుకుంటా ఉన్నారు, చేనేత కార్మికులు, ప్రతి ఒక్క వ్యవస్థ కొల్లబొడిచిపోయింది ఈ రోజున. దానికి మనం కంకణం కట్టుకొని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పంపించాలి తప్పితే ఇలాంటి అపోహలు ఇలాంటివి సృష్టించి, దయచేసి అందరికీ నేను చెప్తాను, చేతులు ఎత్తుకొని దండం పెట్టుకొని చెప్తా ఉన్నా, ఈ యొక్క రాష్ట్రంలో ఒక మంచి భవిష్యత్తు కావాలంటే టీడీపీ జనసేన ప్రభుత్వం కంపల్సరీ రావాలి. దానికి కంకణం కట్టుకోండి. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా మంగళగిరితో పాటు రాష్ట్రంలో కూడా పారిపోయేలాగా మనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో మేము ఒకటే చెప్తా ఉన్నాం, వాడ వాడల గ్రామ గ్రామాన వార్డు వార్డున మేము తిరిగి ఏదైతే జనసేన టీడీపీ పొత్తు ఉంటుందో మా అభ్యర్థులను మేము గెలిపించుకునే దానికి మేము కంకణం కట్టి ఎట్టైనా సరే భారీ మెజారిటీతో మేము ఇక్కడ గెలిపించి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి మేము బుద్ధి వచ్చేలాగా ఇక్కడ ఆంధ్ర mangalagiri కేంద్రంగా, అమరావతిలో కేంద్రంగా మేము ఇక్కడి నుంచి మేము స్టార్ట్ చేస్తాం మా విజయయాత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం, mangalagiri అంటేనే రాష్ట్రం మొత్తం mangalagiri వైపు చూస్తూ ఉంది ఈ రోజున. ఈ మంగళగిరిలో మనం ఎంతో బాధ్యతగా, ప్రతి ఒక్క పౌరుడు ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి. ఈ రోజున రాష్ట్రం ఒక 2 తరాల భవిష్యత్తు వెనక్కి వెళ్ళిపోయింది ఈ వైసీపీ పాలన వల్ల. దీన్ని పట్టించుకొని మనం దాన్ని ఎలా తరిమి కొట్టాలని చూడాలి. కానీ ఇలాంటివి మనం నిజాయితీగా చేస్తున్న వ్యక్తులు, ఇప్పుడు మేము నిజాయితీగా మేము నిజంగా వెళ్ళాలనుకుంటే వైసీపీలో ఎప్పుడో వెళ్ళామండి. నాకు ఇప్పుడు దాగింది, నేను ఎప్పుడో వాళ్ళు ఏదేదో చెప్పారు, కానీ ఎప్పుడు కూడా నేను డీవియేషన్ అవ్వలేదు. దేనికంటే ఈ రాష్ట్రం ఒక మంచి సుపరిపాలన రావాలి. pawankalyan గారు దాని మీద దృష్టి పెట్టారు తప్పితే ఆయన కూడా అంతే, ఎప్పుడు కూడా నాకు ఏదో అధికారం వచ్చేయాలి, నాకు ఏదో పదవులు వచ్చేయని కాదు, రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు. దానికి మేము కంకణం బద్దులే, మేము జనసేన కేడర్ అంతా కూడా, మా మండలాధ్యక్షులు, మా రాష్ట్ర నాయకులు అందరం కూడా mangalagiri నుంచి అదే పద్ధతిలో మేము వెళ్తున్నాం తప్పితే ఎక్కడా కూడా డీవియేషన్ లేదు. దయచేసి ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు గ్యాపులు సృష్టించొద్దని చెప్పి ఎవరు చేసినా సరే దాన్ని సృష్టించొద్దు. దయచేసి మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ వైసీపీని పారదోలాలి. వైసీపీని పారదోలాలంటే మనం ఏం చేయాలి, ప్రతి ఒక్కరం కంకణం కట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటా ఉన్నా. దయచేసి మీరు ఎక్కడా కూడా ఇంత కూడా గ్యాప్ రానియొద్దు. వైసీపీని ఓడించడమే మన లక్ష్యం. అక్కడ లోకేష్ గెలుస్తారా, మనం గెలుస్తామా కాదు, ఇక్కడ ఎవరు గెలిచినా సరే వైసీపీ అంతమొందించుకోవాలి. అది మనం కొట్టుకోవాల్సింది. లోకేష్ గారు కానీ ఏదైనా సరే ఎవరైనా సరే మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. అంతేగాని మేమేదో పదవులు కావాలి ఇది కావాలి కాదు, ఒక గౌరవంగా జనసేన పార్టీ ఈ రోజున మంగళగిరిలో దాదాపు 300 మంది మా సభ్యులు మేము ఈ రోజున ఒక దీని ప్రకారం టీం వేసాం. అలాగే దాదాపు జిల్లాలోనే 6000 మంది సభ్యత్వాలు జనసేన పార్టీని ఇక్కడ చేసాం. జిల్లాలోనే అత్యధికంగా 6000 మంది సభ్యత్వాలు ఇక్కడ చేసాం. జనసేన టీం చాలా బలంగా ఉన్నాం జనసేన పార్టీ ఈ రోజున. ఆ బలం ఇంకో బలానికి తోడై ఈ యొక్క వైసీపీని పోగొట్టాలి కానీ మనం బలహీనం అవ్వకూడదు, మన బలం బలహీనం అవ్వకూడదు. రాష్ట్రం మంచి పరిపాలన దిశగా చేయాలి. రేపొద్దున జనసేన ప్రభుత్వం, జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చేదానికి మనం అంతా కృషి చేయాలి. దాన్ని mangalagiri నుంచే బీజం వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. Thank you అండి. Thank you.
మంగళగిరిలో కనీసం మీరు నారా లోకేష్ గారు మిమ్మల్ని పలకరీలేదు అని ఒక విమర్శలు వినపడుతున్నాయి. మీతో ఇప్పుడు దాకా కలవలేదని, మీరు అసలు ఆయన ఏ కార్యక్రమాలు కూడా మీరు పాల్గొనట్లేదని వివిధ రూమర్లు అనేది మార్కెట్లో వస్తూ ఉన్నాయి. దీని మీద మీరు ఏమనుకుంటున్నారు?
ఇవన్నీ కూడా ఎవరెవరో ఏదో మాట్లాడుకుంటున్నారు తప్పితే మాకైతే అండర్స్టాండింగ్ ఉంది. లోకేష్ గారికి కానీ మాకు కానీ ఎటువంటి ఇది లేదు. దేనికంటే ఆయన రాష్ట్ర నాయకుడు, నేను ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఆయన రాష్ట్రంలో చాలా బాధ్యతలు ఉంటాయి. దాన్ని ఆయన నివర్తించే దాంట్లో ఒకరోజు వెనక ముందులో వచ్చి కలవటం తప్పితే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరికి ఇప్పుడు లోకేష్ గారు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, మేము జనసేన పార్టీ పూర్తిగా ఈ వైసీపీ పార్టీని పారదోలేదానికి మేము కంకణబద్దులై ఉన్నాం. అంతేగాని గ్యాప్ ఎక్కడా లేదు. దేనికంటే ఆయన రాష్ట్ర నాయకులు కాబట్టి ఆయనకుండే కొన్ని పనులు ఉంటాయి. దాన్ని బట్టి మేము కూడా అంటే కొన్ని సర్దుకుపోతూ ఉంటాం. మాకు కూడా కొన్ని పనుల వల్ల మేము కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నాం, కొన్నిట్లో పాల్గొనలేకపోయాం. పాల్గొన్నాం. త్వరలో మేము కూడా టైం ఇచ్చి మా యొక్క క్యాడర్ అందరికి కూడా దిశానిర్దేశం చేసి ఎవరెవరు ఎలా చేయాలని చెప్పి, ఎందుకంటే తాడేపల్లి మండలంలో ఆల్రెడీ సమన్వయ కమిటీలు వేసుకున్నాం, అలాగే దుగ్గిరాల మండలంలో వేసుకున్నాం, mangalagiri మండలంలో కూడా జరుగుతూ ఉన్నాయి, టౌన్లో కూడా రాబోయే రోజులు జరుగుతాయి. దేనికంటే మనం ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం ఈ యొక్క ఎలక్షన్ సామాన్యమైన ఎలక్షన్ కాదు, దాన్ని ఎదుర్కోవటానికి మేము కంకణ బుద్ధులై చాలా జాగ్రత్తగా పనిచేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా లోకేష్ గారు ఆయన అంటే బిజీ ఉండొచ్చు, మేము ఏదైనా కలవచ్చు, రాబోయే రోజుల్లో కలవచ్చు, కలిసి మనం చేస్తాం.
సార్, మీ పార్టీలో కోవర్ట్లు ఉన్నారనే వాదన వినబడుతుంది.
గత
ఏమంటే ఇప్పుడు కోవట్లు కాదనేది కాదు, మన పనితనాన్ని బట్టి తెలుస్తుంది. కోవట్లు అవన్నీ మనం అంత పెద్ద పెద్ద వర్డ్స్ మనం వాడలేం, కానీ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఎవరి యొక్క వాళ్ళ సొంత లాభాల కోసం కొన్ని చేసుకుంటూ ఉంటారు. అంతిమంగా పార్టీకి లాభం చేకూర్చాలి, పార్టీ బలపడాలి, జనసేన పార్టీ. అది జనసేన పార్టీ నేడున ఇప్పుడు ఈ రోజున నన్ను చాలామంది ప్రేరేపణలు చేస్తూ ఉన్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు నా భుజం మీద చేయబట్టే నేను ఈ రోజున వెలుగుతున్నాను తప్పితే జనసేన పార్టీలో అయితే నేను లేను. ఇది ఎవరైనా సరే కోవట్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎవరైనా సరే అది గుర్తించాలి. జనసేన పార్టీ నీడలో ఉండబట్టే మిగతా వాళ్ళు మనం గుర్తిస్తున్నారు. అలా ఎవరి పార్టీ వాళ్ళది, కానీ జనసేన పార్టీ వల్ల కొన్ని పదవులు వచ్చినా కానీ కొన్ని జరిగినా కానీ రేపు భవిష్యత్తులో ఒక 40 సంవత్సరాల అనుభవం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాం. వాళ్ళ ముందులో మమ్మల్ని గౌరవంగా కూర్చోబెట్టారు. నన్ను అనంతపూర్ జిల్లా ఇన్ఛార్జి చేసినా కూడా అక్కడ కూడా ఒక 16 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్ మినిస్టర్లు చేసిన వాళ్ళు అందరి మొదలు మేము సామాన్యులు మేము కూర్చొని సమవుజ్జీగా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. అది ఎవరు కల్పించారంటే జనసేన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు కల్పించారు. దాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఈరోజు మనం అక్కడ ఏదో కూర్చున్నాం, అబ్బో మనం తోపు తురుము అంటే కుదరదు. మన్ని జనసేన పార్టీ మన వెనకాల ఉంది కాబట్టి మమ్మల్ని గుర్తించారు. ఇది మా అందరి ఇది మేము చెప్తా ఉన్నాం.
నెల రోజులుగా తటస్థంతో భేటీ అవుతున్నారు లోకేష్ గారు. ఒక్క కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనలేదని విమర్శలు.
అందుకని.
అంటే ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదండి, కలిసినప్పుడు మాట్లాడుకొని అది పాల్గొంటాం. అది పొలిటికల్లా ఇంకొకటా కాదు కదా, ఇంకా రాబోయే రోజుల్లో ఆ యొక్క కొలాబరేషన్ ఉంటుంది, దాన్ని బట్టి మాట్లాడుకుంటాం.
ఇతర పార్టీల నుండి మంచి ఆఫర్ ఉండటం వల్లే మీరు ద్వితీయ శ్రేణి కార్యకర్తలు కానీ నాయకులు కానీ తొక్కి పెడుతున్నారనేది ప్రధాన ఆరోపణ. దాని మీద.
ఏమండి, నేను అదే చెప్తున్నా, ఆఫర్ అంటే pawankalyan గారు గుర్తించి జనసేన పార్టీలో ఉన్నాను కాబట్టి వాళ్ళు పిలుస్తున్నారు అనుకోవచ్చు. కానీ నాకు స్వతహాగా నాది కాదు కదా. ఇప్పుడు మా క్యాడర్ ఉంది, ముగ్గురు మండలాధ్యక్షులు, అలాగే 18 గ్రామాల గ్రామాధ్యక్షులు వేసాం, కమిటీలు వేసాం, అందరితో సమన్వయంగానే ఉన్నాం. ఏ రోజు కూడా ఎక్కడా గ్యాపులు లేవు. ఇవన్నీ ఏంటంటే ఈ యొక్క జనసేన టీడీపీ పొత్తుని విచ్ఛిన్నం చేయడానికి ఇలాంటి ఒక చెప్తున్నారు తప్పితే ఎక్కడా కూడా మా క్యాడర్ అందరం కూడా సంస్థాగతంగా చాలా బలంగా ఉన్నాం. మా చేనేత కమిటీ అవ్వచ్చు, రాష్ట్ర కమిటీ అవ్వచ్చు, అలాగే మా తాడేపల్లి మండలం, మంగళగిరి మండలం, అలాగే రాష్ట్ర కార్యదర్శి, అమ్మాయి జిల్లా సంయుక్త కార్యదర్శి, అందరం కలిసికట్టుగా చేస్తున్నాం. ఈ రోజున ఒక వార్డు కమిటీ వేయాలంటే మేమంతా కలిసి కూర్చొని ఎవరిని వేయాలి ఏంది సమీక్షించుకొని చేస్తున్నాం. ఇవన్నీ ఏంటంటే పార్టీ పెరిగినప్పుడు, పార్టీ బలంగా ఉన్నప్పుడు, అవతల పార్టీ ఏదైతే వైసీపీ పార్టీ వాళ్ళు భయపడుతున్నప్పుడు మన మీద వేయటం తప్పితే ఇదైతే వాస్తవం కాదు. మేమైతే జనసేన పార్టీ చాలా ఔన్నత్యంగా, చాలా కలుపుగోలుగా ఉన్నాం ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో.
అంతర్గత కుమ్ములాటలు మీ పార్టీలో ఎక్కువ ఉన్నాయని ఆరోపణలు వినపడతాయి సార్.
ఏమంటే పార్టీ పెరిగినప్పుడు ఇవన్నీ సహజం. పార్టీ పెరుగుతుందనే అదే మనకి మెయిన్ గుర్తింపు. పార్టీ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏదో వాళ్ళు ఆశిస్తారు. పార్టీ పెరగనప్పుడు మేము 2018 2016లో నేను పార్టీలోకి వచ్చినప్పుడు నేను వాడవాడల గ్రామ గ్రామం తిరిగి ఎవరిని వేయాలి మండలాధ్యక్షుడిగా, ఎవరు గ్రామాధ్యక్షుడిగా వేయాలి తిరిగాం. ఈ రోజున మేమున్నాం మేమున్నాం అని వస్తున్నారు. దేనికంటే పార్టీ చాలా బలంగా ఒక మంచి స్టేటస్ వచ్చింది. ఈ రోజున pawankalyan గారు తీసుకునే నిర్ణయాలకి ఈ రోజున జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. ఇప్పుడు ఎవరి కాళ్ళకి అరే మాకు ఆ ప్లేస్ లేదని చెప్పి ఏదో మా మీద మళ్ళీ రాలేయటం ఇలాంటివి సహజం. అది ఒకటే గుర్తింపు ఏంటంటే పార్టీ పెరుగుతుంది కాబట్టి ఇవన్నీ సహజం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
సార్, మంగళగిరి నియోజక అభివృద్ధికి మీ జనసేన పార్టీ తరపు నుంచి ప్రత్యేకమైన ప్రణాళిక ఏమైనా ఉందా?
తప్పకుండా అండి. దేనికంటే ఇప్పుడు లోకేష్ గారితో కూడా కూర్చుంటాం త్వరలో, కూర్చొని ఒక మంచి ఉమ్మడి ప్రణాళిక చేస్తాం. దేనికంటే చేనేతలకి ఇక్కడ ఇప్పుడు ఏదో ఈయన ఆర్కే వైసీపీ పార్టీ ఆర్కే గారు ఏదో చేనేత బజార్ అని పెట్టి అదో పక్కన పడేశాడు, స్వర్ణకారులకని ఏదో పెట్టి అది పక్కన పడేశారు. మేము తప్పకుండా రాజధాని అమరావతిలో మంగళగిరి చేనేతలకి ఒక ప్రత్యేకమైన 4-5 ఎకరాల స్థలం తీసుకొని రాష్ట్రం మొత్తమే చేనేతలకు ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఒక మంచి కాంప్లెక్స్, ఒక టెక్స్టైల్ పార్క్ లాంటి కంపల్సరీ కడతాం. అది పెద్దలతో చర్చించి, లోకేష్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో చర్చించి మంగళగిరి కోసం చేనేతలకి, అలాగే స్వర్ణకారులు, ఇక్కడ స్వర్ణకారులకి, అలాగే రైతులకు కూడా ఫెర్టిలైజర్స్ బ్యాంక్ అలాంటిది ఒకటి ఏర్పాటు చేసేదానికి మేము ఉమ్మడి ప్రణాళిక రచించుకుంటున్నాం. రైతులు కూడా ఎక్కడో కూడా రైతు ఎరువులు అందలేదో లేదా ఇంకోటే కాదు, ఎవరు కూడా రైతులు రేపు పొద్దున్న రూపాయి ఖర్చు పెట్టి ఎరువులు కొనే పరిస్థితి లేకుండా స్వచ్ఛందంగా ఒక ఫెర్టిలైజర్ బ్యాంక్, అలాగే స్వర్ణకారులకి ఒక కార్పొరేషన్ లాంటిది, అలాగే చేనేతలకి ఒక ఇది మొత్తం మేము ఒక ప్రణాళిక చేస్తున్నాం. మంగళగిరిని ఒక ఉన్నతంగా తీసుకెళ్తాం. దేంటే రాష్ట్రంలోనే రాజధాని ప్రాంతం Mangalagiri, centre of the point. ఇక్కడ ఒక ఒక భవిష్యత్ తరాలకి ఒక ఉదాహరణగా మంగళగిరిని మేము తీసుకెళ్తాం రాబోయే రోజుల్లో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ పనిచేస్తుంది. పొత్తుల్లో భాగంగా జనసేన టీడీపీ పార్టీ మంగళగిరి నియోజకవర్గంలో బలంగా కలిసి పనిచేస్తున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా బలంగా ముందుకు వెళ్తాయి. మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీని తరిమి కొట్టడానికి జనసేన పార్టీ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేము బలంగా పనిచేస్తాము. రానున్న రోజుల్లో ఒక మంచి ప్రణాళికతోటి నియోజకవర్గ అభివృద్ధికి అలాగే వైసీపీని ఇక్కడి నుంచి తరిమివేయటానికి ఒక మంచి ప్రణాళికతో ముందుకు వెళ్తాము. ఎందుకు అనంటే జనసేన పార్టీ 10 సంవత్సరాల ప్రస్థానంలో నలుగురు ఐదుగురు యువకులతో మొదలుపెట్టి ఈ రోజున 3 మండల కమిటీలు, ఒక ఎంటీఎంసీ కమిటీ, దాదాపు 18 గ్రామ కమిటీలు, 28 వార్డు కమిటీలు, దాదాపు 1000 పైచిలుకు నాయకత్వంతో ఈ రోజున దాదాపు 70-80 వేల ఓటింగ్ పైచిలుకుతో ఈ రోజున జనసేన కూడా మంగళగిరి నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. జనసేన ఉమ్మడి అభ్యర్థిని 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించేందుకు జనసేన పార్టీ ఇక్కడ కంకణబద్దులై పనిచేస్తున్నాము. మా ఇన్ఛార్జ్ గారు వారి నాయకత్వంలో, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ బలంగా పనిచేస్తున్నాము. ఇన్నేళ్ల జనసేన ప్రస్థానంలో జనసేన చాలా బలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము కూడా ఇక్కడ జనసేన పార్టీ తరఫున పోటీ చేయాలని ఆశిస్తున్నాము. కానీ మా అధ్యక్షుడి నిర్ణయమే శిరోధార్యంగా ఖచ్చితంగా మేము ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి పనిచేస్తాము. ఆయన నిర్ణయాన్ని గౌరవించి ఆయన గౌరవాన్ని ఎక్కడా తగ్గించకుండా, మా అధ్యక్షుల వారి నిర్ణయాన్ని ఎక్కడా గౌరవాన్ని తగ్గించకుండా మేము పనిచేసి వైసీపీని మంగళగిరి నుంచి తరిమి కొట్టేందుకు బలంగా కృషి చేస్తాము. రానున్న రోజుల్లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం మంగళగిరిలో ఏర్పడుతుంది. జై జనసేన, జై హింద్.
చిరంజీవి గారు సీట్లు అమ్ముకున్నారు, పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ తీసుకున్నారు, అలాగే చిల్లపల్లి శ్రీనివాసరావు గారు జనసేన కార్యకర్తల్ని తాకట్టు పెడుతున్నారు. 15 సంవత్సరాల నుంచి వింటున్న మాట, 15 సంవత్సరాలు గడిచినప్పటికీ ప్రజారాజ్యం పెట్టి ఇప్పటికీ చిరంజీవి గారు సీట్లు అమ్ముకున్నప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఇంతవరకు కనపడలేదు. ఎన్ని కోట్లు ఇచ్చి కొనుక్కున్నారు, ఇదిగో నేను ఈ సీటుని ఇన్ని కోట్లు ఇచ్చి కొనుక్కున్నాను అన్న వ్యక్తి 15 సంవత్సరాల నుంచి కనపడలేదు. అలాగే ఎప్పుడైతే జనసేన ఏర్పడి పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకున్నారని 10 సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తున్నారో, ఇన్ని వేల కోట్ల ప్యాకేజీ ఇచ్చాము, లేదంటే ఇన్ని వందల కోట్ల ప్యాకేజీ మేము ఇచ్చి పవన్ కళ్యాణ్ గారిని కొనుక్కున్నాము అన్న వ్యక్తి ఇప్పటి వరకు కనబడలేదు.
ఏదైతే ఈ రోజున సోషల్ మీడియాలో మా ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారి మీద జనసేనని తీసుకెళ్లి వాళ్ళ అన్నయ్య కోసం తాకట్టు పెడుతున్నారని ప్రచారం చేసిన వాళ్ళకి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు ఎవరైనా సరే రాజకీయంగా విమర్శలు చేయాలనుకుంటే మా ఎదురుగా వచ్చి విమర్శలు చేయండి, నిరూపించండి, మేము దానికి సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నాము. అంతేకాకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఎవరైనా సరే ఈ విషయాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఏ పార్టీ అయినా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ, ఏ వర్ణం వర్గం ఏదైనా సరే నేను వాళ్ళకి ఇదే చెప్తున్నాను మీడియా ముఖంగా, మీరు ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి ఇలాంటి ఆరోపణలు చేసినట్లయితే మా ఇన్ఛార్జ్ గారు, మా నాయకులు, మేమందరం కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నాము. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలంగా పనిచేస్తోంది. అట్లాగే టీడీపీ మాకు ఉన్న సాన్నిహిత్యాన్ని మేము కాపాడుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ముందుకు వెళ్తున్నాము. అలాగే ఏదైతే మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యూహరచన మీద మాకు నమ్మకం ఉండి ఒకే ఉద్దేశంతో మేము వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మంగళగిరి నియోజకవ్యాప్తంగా మా నాయకులు ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసికట్టుగా పనిచేయడం జరుగుతుంది.
ఏదైతే ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ మీద బురద జల్లే వ్యవహారం జరుగుతుందో దాని మీద మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేము ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే వైసీపీ కోసం పనిచేస్తున్నారో చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని ఆ దుష్ప్రచారం చేస్తున్నారో వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, అదే వైసీపీలో వాళ్ళ అన్నయ్య గారికి పోస్ట్ ఉన్నప్పటి దగ్గర నుంచి కూడా పార్టీని ఈ స్థాయిలో బలపరుస్తూనే ఉన్నారు. ఈరోజు కొత్తగా వైసీపీ కోసం పనిచేస్తున్నారు అని చెప్పి ప్రచారం చేయటం ఇది సమంజసం కాదు. ఎవరికైనా ఇది గుర్తుపెట్టుకోండి, అది వైసీపీ అయినా ఇంకెవరైనా సరే, మా జనసేనలో వాళ్ళైనా ఇంకా ఏ పార్టీ వాళ్ళైనా సరే, మేము జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం. చిల్లపల్లి శ్రీనివాసరావు గారు ఆయన ఆచరణలోనే నడుస్తున్నారు, ఆయన నాయకత్వంలో మేమంతా పనిచేస్తున్నాం. అలాగే మా నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కూడా అదే కార్యక్రమం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్దేశించారో దానికి అనుగుణంగానే మేమంతా నియోజకవర్గంలో నాయకత్వంలో పనిచేస్తూనే ఉన్నాం. అది చిల్లపల్లి శ్రీనివాసరావు గారు 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీని ఏ స్థాయిలో బలపరిచారో ఇదంతా ఈ విమర్శలు చేసిన వాళ్ళు తెలుసుకోవాలి. జనసేన పార్టీ కోసం పనిచేశారు కాబట్టి జనసేన పార్టీ ఈ స్థాయిలో ఉంది. ఈ ఏదైతే ఈ దుష్ప్రచారం చేస్తున్నారో వీళ్ళందరూ అది గమనించి జనసేన పార్టీ 10 సంవత్సరాల క్రితం ఎలా ఉంది, ఈరోజు ఎలా ఉందో దాన్ని గుర్తుపెట్టుకోవాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్దేశించారో మాకు జనసేన పార్టీకి మంగళగిరి నియోజకవర్గంలో జనసేనకి కేటాయిస్తే జనసేనకి, టీడీపీకి కేటాయిస్తే టీడీపీకి, మా ఇద్దరు అధిష్టానం నిర్ణయం మేరకే మేము పనిచేస్తాం. దానికి ఎట్టి పరిస్థితుల్లో మాకు ఎటువంటి ఆలోచనే లేదు. ఎవరికి ఇచ్చినా సరే అది, కానీ మా జనసేనకి రావాలనే ఆలోచన మా అందరికీ ఉంది. అది ఇచ్చినా ఇవ్వకపోయినా అది టీడీపీకైనా జనసేనకైనా మేము ఇలాగే కష్టపడతాం. దీనికి ఉదాహరణే 2019లో ముప్పాల నాగేశ్వరరావు గారికి మా పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే ముప్పాల నాగేశ్వరరావు గారికే మేము పనిచేసాం. ఈరోజు టీడీపీకి పనిచేయమని చెప్పి వైసీపీ కోసం చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారు మాకు ఏది ఆదేశిస్తే అది తూచా తప్పకుండా పాటించే వ్యక్తి మా చిల్లపల్లి శ్రీనివాసరావు గారు. ఆయన నాయకత్వంలో మేము అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఇక్కడ ముందుకు తీసుకెళ్తానికి మేము కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి ఇప్పుడు వరకు ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా జనసేన పార్టీ కోసం పనిచేస్తున్న మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, ఆయనతో పాటు మండల కమిటీ, టౌన్ కమిటీ అందరం కూడా జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉన్నా వాళ్ళకే మేము పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం, ఆయన బాటలో మేము నడుస్తాం. జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థినే మేము లైక్ చేస్తాం. కానీ ఈ వైసీపీ వాళ్ళ గురించి, వాళ్ళు చెప్పే మాటల గురించి మేమైతే పని చెయ్యం, చేయాల్సిన అవసరం లేదు. మా ధ్యేయం, మా ఆలోచన, మా విధానం గౌరవపదంగా ఉండాలి. ఆ గౌరవ పదంతో పాటు మా పవన్ కళ్యాణ్ గారి ఏ మాట చేస్తే దానికే మేము కట్టుబడి పనిచేస్తాం. కానీ ఈ జనం ఊహలకే, ఊహాగానాలకే మేము లోబడి పనిచేయం. జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థికే మా పని. జై జనసేన.